దేవుడిచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగించుకోవడం చేతగాక నన్ను వాడు శపిస్తున్నాడు, వాడు నన్ను బాధ పెడుతున్నాడు, వాడు నాకు ఇబ్బందిని కలిగిస్తున్నాడు, వాడు నన్ను హింసిస్తున్నాడు అని వాడి మీద పడేయటం దేనికండి? వాడు ఏడిపించడం కాదు, వాడు మనకి దీవెన కలగటం కొరకు మార్గాన్ని మనకు తీసుకొస్తున్నాడు, మన దగ్గర తీసుకొస్తున్నాడు. ఇంకో మాట చెప్పాలంటే మనం కష్టపడకుండా దీవెనలు మన దగ్గర తీసుకొస్తున్నాడు వాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలంగా మనం ఉంటే, దేవుని సన్నిధిలో మనం భక్తి చేస్తూ ఉంటే, దేవునికి ఇష్టమైనట్లుగా మనం నడుస్తూ ఉంటే, వాడు ఎన్నన్నా శపించుకొనివ్వండి, వాడు ఎన్నన్నా అపవాదులు మోపుకొనివ్వండి, ఎన్నన్నా చేయనటువంటి వాటిని చేసినట్టుగా ఊరంతా ప్రాకట ప్రాపకరణ చేసుకునివ్వండి. ఇదిగో పలానప్పుడు అట్లా మాట్లాడాడు తెలుసా, పలానప్పుడు ఇట్లా చేశాడు తెలుసా, పలానప్పుడు ఇట్లా ప్రవర్తించాడు తెలుసా అని చెప్పేసి ఉన్నవి లేనివి ఉన్నటువంటి వాటికి నాలుగు నాలుగింటిని కలిపి మొత్తం అంతా ఒక దండల్లే కట్టి మెల్ల వేసి ఊరంతా చూపించుకొని ఉండి, నష్టం లేదు, నష్టం లేదు. వాటన్నిటిని దేవా నువ్వే చూడు నాయన ఒక్క మాట చెప్పేసి ప్రభువా వారు పలుకుతున్నటువంటి శాపములు, వారు పలుకుతున్నటువంటి అపనిందలు, వారు పలుకుతున్నటువంటి అవమానకరమైన మాటలన్నింటినీ మీరు చూడండి నాయన, వారిని క్షమించి వారిని రక్షించి వారిని మార్చి నీ సొత్తుగా మార్చుకోండి ప్రభువా, వారి మీదకి కీడు రాకుండా వారికి మేలు చేయండి నాయన అని చెప్పేసి నువ్వు ప్రార్థన చేసుకుంటూ వెళ్తే వారికి మేలు చేస్తాడో లేదో నాకు తెలియదు, కానీ ప్రార్థించిన నువ్వు మాత్రం తప్పనిసరిగా మేలు చూస్తావు, తప్పనిసరిగా మేలు చూస్తావు. ఎందుకంటే నీ శత్రువుకి హాని తలపెడుతున్నటువంటి వాడిని, నిందిస్తున్నటువంటి వాడిని, బాధ పెడుతున్నటువంటి వాడిని నువ్వు బాధ పెట్టట్లా, నువ్వు దీవిస్తున్నావు. ఈ మనసు ప్రభువుది, ఈ మనసు ప్రభువుది. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు కలిగి ఉండుటకు ప్రయాసపడండి అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. క్రీస్తు యేసు యొక్క మనసును మనం కలిగి ఉండటానికి ప్రయాసం, ప్రయాస అది ప్రసవవేదన లాంటిది. క్రీస్తు క్రీస్తు యొక్క మనసు అనేది అంత సామాన్యమైనది కాదు. ఈ బాధ పెడుతున్నటువంటి వారిని క్షమించడం అనేది అంత సామాన్యమైనది కాదు. మన మీద నేరారోపణ చేస్తూ నిందలు మోపుతూ మన మన మీద చెడుగా మాట్లాడుతున్నటువంటి సంగతి మనకు తెలిస్తే, మనం వింటే వాళ్ళ మీద ప్రేమ పెంచుకోవడం అంత సామాన్యమైన సంగతి కాదు. మనం నరనరాలు కోసేసినట్లు అనిపిస్తూ ఉంటుంది, బట్టను పిండినట్లుగా నలిపినట్లుగా మన లోపల నుంచి లోపల నుంచి ఆ ఉద్రేకం, ఆ బాధ, వేదన కలుగుతూ ఉంటే ఆ బాధను ఓర్చుకుంటూ వారిని దీవించడం అంత సామాన్యమైన సంగతి కాదు, చెప్పినంత సామాన్యమైన సంగతి కాదు. అయినప్పటికీ సాధన చేస్తే యేసు రక్తమే జయం. నువ్వు పిండబడుతున్న కొలదిగా నీలో నుంచి ఆ పిండబడుతున్న కొలదిగా నీలో నుంచి కన్నీటి రూపంలో ప్రభు దగ్గర ప్రాధేయపడుతూ ఉంటే ఎంతగా నువ్వు పిండబడతావో అంతగా దీవెనలు పొందుకుంటావు. ఆ దీవెనలు ఒకవేళ నువ్వు చూడలేకపోవచ్చేమో, కానీ నీ పిల్లలు తరతరాల వరకు తప్పనిసరిగా చూస్తారు, తరతరాల వరకు దీవించబడతారు. తరతరాల వరకు నువ్వు సంపాదించి ఇవ్వలేనటువంటి ఆస్తిని నీ పిల్లలకి నువ్వు ఇవ్వగలవు, ఇవ్వగలవు.
దేవుడు నమ్మదగిన దేవుడు. నువ్వు సేవిస్తున్నటువంటి దేవుడు సామాన్యుడు కాదు. నువ్వు నమ్మినటువంటి దేవుడు సామాన్యుడు కాదు. నువ్వు వెంబడిస్తున్న దేవుడు సామాన్యుడు కాదు. పని పాట లేక, ఈ ఊళ్ళో పని చేసుకోవడానికి అవకాశం లేక దేవుడి మందిరంలోకి రాలా. నువ్వు నువ్వు పనులన్నీ విడిచిపెట్టుకున్నావు, దేవుని దగ్గరకు వస్తూ కొన్నింటిని ఖర్చు పెడుతున్నావు, కొంత కష్ట కష్టపడుతున్నావు, కొంత ప్రయాసపడుతున్నావు, కొన్నింటిని వదులుకుంటున్నావు, కొంతమంది చేత నిందించబడుతున్నావు. అసలు వీడికి ప్రార్థన అంటే ఇక ప్రార్థనకు మించింది ఇంకోటి లేదండి. ఆదివారం అనగానే పొలవమని ప్రార్థనకి వెళ్ళిపోతారండి. అసలు మనం ఎవరిని పట్టించుకోరండి, బంధువులు పట్టించుకోరు, కార్యక్రమాన్ని పట్టించుకోరు, ప్రార్థన ప్రార్థన వెళ్ళిపోతారని చెప్పేసి మన మీద నిందలు నేరారోపణ చేయబడుతూ మన బంధువులు మనకు అయినటువంటి వారు సైతం కూడా మనల్ని కాస్తంత ద్వేషిస్తూ ఉంటారు. వీటన్నిటిని భరిస్తూ తట్టుకుంటూ దేవుని మందిరానికి వస్తున్నారు. మీరు వెల చెల్లిస్తున్నారు. వెలక తగినటువంటి ఫలితం దేవుడు ఎవడా? నమ్మదగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నువ్వు చేసిన దానికి యెహోవా నిశ్చయముగా ప్రతిఫలము ఇస్తాడు. నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు. దీని మీద నాకు ఒక సందేశం వచ్చేసింది, నువ్వు చేసిన దానికి యెహోవా ప్రతిఫలం ఇస్తాడని దాన్ని ఎప్పుడైనా చెప్దాం అనిపిస్తుంది. చూద్దాంలే, చూద్దాం. సరే, మిగిలినటువంటి భాగంలోకి వెళ్దాం మనం.
తాను పైబట్ట వేసుకున్నట్లు వాడి శాపము ధరించెను.
ఎన్నో వచనం?
పద్దెనిమిది అండి. తాను పైబట్ట వేసుకున్నట్లు వాడి శాపము ధరించెను. అది నీళ్ల వలె వాని కడుపులో చొచ్చి ఉన్నది, తైలం వలె వాని ఎముకలలో చేరి ఉన్నది. తాను కప్పుకుని వస్త్రము వలెను, తాను నిత్యము కట్టుకొను నడికట్టు వలెను అది వానిని వదలకుండునుగాక.
అయ్యో బాబోయ్, మనం వేసుకున్నటువంటి వస్త్రము వలె వాడి యొక్క అపరాధం వాడి మీద నిలిచి ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. నూనె తలకు రాసుకుంటే తల వెంట్రుకలకు నూనె పట్టినట్లుగా వాడు పలుకుతున్నటువంటి మాటల యొక్క శాపం వాడి మీద నిలిచి ఉంటుందంట. తలకు రాసుకున్నటువంటి, తల వెంట్రుకలకు రాసుకున్నటువంటి నూనె కారిపోయేటంతకు రాస్తే తప్పించి రాసినటువంటి నూనె, ఆ నూనె ఈ వెంట్రుకలను మొదలుకుని కుదురులోకి వెళ్ళి లోపలికి వెళ్ళినట్లుగా వాడు మాట్లాడుతున్నటువంటి మాటల యొక్క దోషము వాడి లోపలికి వెళ్ళి వాడి ఎముకల మీద పనిచేస్తుంది. అంటే ఎక్కడి వరకు వెళ్తుంది అంటే ఆ శాపము యొక్క ప్రభావము అణువణువున, శరీరంలో అణువణువున, అంటే జీవితపు చమరాంకం వరకు కూడా ఆ దోషము వాడి మీద పనిచేస్తూనే ఉంటుంది అనే మాట చెప్తా ఉన్నాడు. చదవండి.
తాను కప్పుకుని వస్త్రము వలెను, తాను నిత్యము కట్టుకొను నడికట్టు వలెను అది వానిని వదలకుండునుగాక. నా విరోధులకు నా ప్రాణమునకు విరోధముగా మాట్లాడు వారికి ఇదే యెహో యెహోవా వలన కలుగు ప్రతీకారము.
నా ప్రాణమునకు విరోధముగా మాట్లాడువాడికి యెహోవా వలన కలిగేటువంటి ప్రతి ప్రతిఫలం, ప్రతీకారం.
ఇదే యెహోవా వలన కలుగు ప్రతీకారం.
మనం మాట్లాడితే ఏమవుతుంది? మనం చేస్తే ఏమవుతుంది? మనం ప్రతీకారం తీసుకుంటే ఏమవుతుంది? నేనేం చేయలేకపోతున్నా, నేను చేయలేకపోతే చేయలేకపోయాను, రే నువ్వు చేస్తా అంటున్నావు నీకు సపోర్ట్ పలుకుతానని చెప్పేసి చేసేటువంటి వాడికి సపోర్ట్ పలికి వెనక నుంచి వాడి గోతులు తీయొద్దు. నువ్వు వాడికి హాని చేయలేవు, కానీ ఎవడో హాని చేస్తానని సంగతి తెలిసింది, వాడికి సపోర్ట్గా ఉండి నేను ఎలాగో చేయలేకపోతున్నా వాడని చేస్తా అంటున్నాడు కనుక నేను వెనకుండి వాడికి కొన్ని కొన్ని అందిస్తాను, వాడి గురించినటువంటి లీక్ పాయింట్లు నేను అందిస్తానని చెప్పేసి ఎదుటి వాడికి వీడికి వాడి గోతులు తీయటానికి ఇంకొకటి నువ్వు సపోర్ట్ చేయొద్దు. ఎటువంటి పరిస్థితుల్లో గోతులు చేసేటువంటి తీసేటువంటి వాడికి దూరంగా వెళ్ళిపో. నీకు శత్రువు, వాడికి శత్రువు. ఇప్పుడు మీరిద్దరు ఒకటైపోతే వాడి బలం తగ్గిపోతుంది, మీరిద్దరు బలం పెరిగిపోవచ్చు ఒకవేళ. అయినప్పటికీ నువ్వు ఏదైనా చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడికి ఇద్దరు ముగ్గురు బలం సమకూర్చుకుని నువ్వు పని చేయగలిగినటువంటి వాడు అయినప్పటికీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో హాని తలపెట్టడానికి ఇతరులతో మనం తలపడకూడదు. ప్రేమనే చూపించాలి, ప్రేమనే చూపించాలి. సాధ్యమైనంత వరకు ప్రేమను చూపించాలి, సాధ్యమైనంత వరకు సహాయం చేసుకుంటూనే వెళ్ళాలి వెళ్ళాలి. మనం చేసేది అసమర్థతగాను, మనం చేసేది చేతగానితనంగాను, మనం చేసేది ఇతరులకి హేళనగాను అనిపించవచ్చేమో కానీ ఇదిగో ఈ జీవము కలిగినటువంటి ప్రభువుకి పరమానందంగా అనిపిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. నెక్స్ట్
యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము. నీ కృప ఉత్తమమైనది కనుక నన్ను విడిపింపుము. నేను దీనదరిద్రుడను, నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది. సాగిపోయిన నీడ వలె నేను క్షీణించి ఉన్నాను. మిడతలను పారదోలునట్లు నన్ను పారద్రోలుదురు. ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయెను, నా శరీరము పుష్టి తగ్గి చిక్కిపోయెను. వారి నిందలకు నేను ఆస్పదుడనైతిని, వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు. యెహోవా నా దేవా, ఇది నీ చేత జరిగినదనియు యెహోవావైన నీవే దీని చేసితివనియు వానికి తెలియనట్లు నాకు సహాయము చేయుము. నీ కృపను బట్టి నన్ను రక్షింపుము.
చాలండి. గమనించండి, ఈ పరిస్థితులన్నీ ఎదురవుతుంటే దావీదు చేస్తున్నటువంటిది తిరుగుబాటు కాదు, ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఆమేన్. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దావీదు తిరుగుబాటు చేసి తిరగబడి చంపలేడా? ఎదురు తిరగలేడా? తిరగగలడు. కానీ ఎదురు తిరగలిగినటువంటి దావీదు ఎదురు తిరగకుండా చేస్తుంది ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, వీటన్నిటితో మోకాళ్ల ప్రార్థన దావీదు చేస్తున్నాడు. ఉపవాసంలో ఉండి మోకాళ్ళు ఏమవుతున్నాయంట? మోకాళ్ళు బలహీనమైపోతున్నాయంట. ఓ పక్క శరీరం కృషించిపోతుంది, ఇంకో ప్రక్క మోకాళ్ళ నుంచి కింద దిగట్లా.
మనం ప్రార్థన అంటే బాసిపట్టలు వేసుకుని కదలలేం. ప్రార్థన అనగానే బాసిపట్టల మీద అట్లా ఉండిపోతాం. కానీ దావీదు మోకాళ్ళ ప్రార్థన చేస్తూ ఉన్నాడు కష్టకాలంలో సైతము. ఆమేన్, హల్లెలూయా. చెప్తూ ఉన్నాడు, నా శరీరము పుష్టి తగ్గిపోయింది, నిందలకు నేను ఆస్పదనయ్యాను, నన్ను చూస్తున్నటువంటి వారందరూ కూడా ఆ అదే వెళ్తున్నాడు రా అని చెప్పేసి నా గురించి చెడుగా మాట్లాడుకుంటూ తలలు వస్తు తలలు ఎగరేస్తూ ఉన్నారు. నీ చేతే ఇది జరిగిందని చెప్పేసి నీవే దీన్ని చేసావని ప్రజలు తెలుసుకునేటట్లుగా నాకు సహాయం చేయను ఆయన అని చెప్పేసి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నువ్వు నేను కూడా అట్లాగే ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. శత్రువు మన మీద బాధ పెడుతున్నటువంటి వారు, ఇవన్నీ ఏదో మనకి నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తూ మనం చంపడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ గురించి కాదు నేను చెప్తుంది. మాటలతోనే మన మీద యుద్ధం చేస్తున్నటువంటి వారి కోసమే చెప్తున్నా. మాటలైనా చేతలైనా అవి ఏమైనప్పటికీ అసలు మాట్లాడుతున్న మాటలు ఆ నిందలు అపనిందలతోనే మొదలైంది ఇక్కడ దావీదే గారి యొక్క ప్రార్థన. కనుక మన మీద మాటల యుద్ధం జరుగుతున్నా, చేతల యుద్ధం జరుగుతున్నా, మనకు తెలియకుండా వెనక నుంచి కుట్ర కోణం పూని మనకు తెలియకుండా మన మీద మనని మన సామ్రాజ్యాన్ని పూర్తిగా హస్తగతం చేసుకుని మన మనల్ని మన మనకు కలిగిన దాన్ని మనకు దక్కకుండా మనల్ని పూర్తిగా బజారు పాలు చేయడానికి నడి రోడ్డు మీద నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా ప్రార్థన చేస్తే నిలబడేది బజారులో నిలబడేది నువ్వు కాదు, నిన్ను నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు నిలబడతారు. వాడు మారటానికి దేవుడు టైం ఇస్తున్నాడు. ఆ టైం ఇస్తే మారితే సరే, మారకపోతే వాడి దోషానికి వాడే పాత్రుడు. అలా అని చెప్పేసి వాడికి అట్లా కలగాలని నువ్వు ప్రార్థన చేయొద్దు. ప్రార్థన చేస్తే జరగదు, జరగదు. మరి ఏం చేయాలి? దేవా క్షమించు, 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 ఇంతే క్షమాపణ ప్రార్థన మనం చేయాలి. మరి దావీ నేను ఎందుకు ఇంత వివరణ చెప్తున్నానంటే, దావీదు చేశాడు పాత నిబంధన కాలానికి ఇది ఆ ప్రార్థన చెల్లుబాటు, క్రొత్త నిబంధన కాలానికి ఎటువంటి పరిస్థితుల్లో ఆ ప్రార్థన చేయకూడదని చెప్పడం కోసం ఇంత వివరణ ఇస్తున్నాను. నెక్స్ట్,
వారు శపించుచున్నారు కానీ నీవు దీవించుదువు.
ఆమేన్,
వారు లేచి అవమానం పొందెదరు గాని నీ సేవకుడు సంతోషించును.
ఆమేన్.
నా విరోధులు
దావీదు చూసారా ఒకసారి? దావీదు శాపాన్ని ఆశీర్వాదకరంగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అయ్యా వారు నా మీద శాపాలు పలుకుతున్నారు, అయ్యా నువ్వు దీవించేవాడు. ఆమేన్. దేవుడు దీవించేవాడు, నువ్వు నన్ను దీవిస్తావు. వారు శపిస్తున్నారు, నువ్వు నన్ను దీవిస్తావు. వారు నా మీద నేరాలు మోపుతున్నారు, వారు నన్ను హింసిస్తున్నారు, నీవు నాకు సంతోషాన్ని కలగజేసేటువంటి వాడువు, నాకు సంతోషం కలుగుతుంది. ఏమండి, బాధాకరమైన మాటలు మాట్లాడుతుంటే సంతోషం ఎక్కడ కలుగుతుంది? కానీ లేని దాన్ని దావీదు ప్రకటించుకుంటున్నాడు. దావీదు జీవితంలో అదే దక్కింది. ఆమేన్. నీ నోటికి దేవుడు ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగించి కీడులో మేలు పలుకు, వేదనలో సంతోషకరమైన విషయాలు పలుకు, దేవుడు అదే చేస్తాడు. నెక్స్ట్,
నా విరోధులు అవమానము ధరించుకుందురుగాక, తమ సిగ్గునే నిలువుటంగి వలె కప్పుకుందురుగాక. నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను. అనేకుల మధ్యను నేను ఆయనను స్తుతించెదను.
ఇది సాధ్యమవుతుందా?
ఇతరులు బాధ పెడుతున్నప్పుడు దేవుణ్ణి స్తుతిస్తావా? సాధ్యమవుతుందా? అదే సాధన చేయాలనేది, దాన్నే సాధన చేయాలి. ఎందుకు సాధన చేయాలి? ఇవే మనకు వనరులు, ఇదే మనకి నిధులు, ఇవే మనకి ముడిసరుకు, ఇవే మనకి ముడిసరుకు. వాడు ముడిసరుకు తీసుకొచ్చి అక్కడ పెడుతున్నాడు కష్టపడకుండా హ్యాపీగా. ఏమండి మీరు పని చేసుకుంటున్నారండి, ఏది ఒక విధంగా మీరు ఆ బొమ్మ తయారు చేస్తున్నారనుకోండి, మొత్తం అంతా కలిపి తీసుకొచ్చి మీ దగ్గరికి ఇచ్చి తీసుకొచ్చి పెట్టి మీ చేతికి అందిస్తున్నారు అనుకోండి, చేయటం ఎంత టైం పట్టింది? ఈజీగా అయిపోద్ది. అదే కావాల్సిందంతా వెళ్ళి ఆ కట్టలో ఓపెన్ చేసుకుని కలుపుకుని పిసుక్కుని తీసుకొచ్చి అవన్నీ కట్ చేసుకుని మీరు చేసుకోవటం ఎంత టైం పడుతుంది? అలా కాకుండా మొత్తం అన్నీ తీసుకొచ్చి తీ సిద్ధపరిచేసి మీ దగ్గరికి వచ్చి చేతికి అందిస్తున్నారు అనుకోండి, అది తీసి చేయటం ఎంత టైం పడుతుంది? ఎంత ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి అదే పని చేస్తున్నారు. మనం కూర్చుని వాటిని తీసుకుని అతికించుకోవటం చేయాల్సింది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఊడు పూడ్చేటువంటి వాళ్ళకి దమ్ము చేసేసి ఆల్రెడీ నారుకట్టలు చక్కగా చిమ్మేసి చక్కగా చేలో కావాల్సినంత నీరు పెట్టేసి ఆ దగ్గరుండి ఆ ఊడుపు వేస్తున్నటువంటి వారికి మీరు పని చేస్తూ ఉండండి అమ్మా, మీకు నారు అందిస్తాం, అంత మాత్రమే కాకుండా కాసంత మీరు పని చేస్తున్నారు కాస్త డ్రింకులు, బిస్కెట్లు, పప్పుండ్లు వగైరా వగైరా ఇస్తామని తీసుకొచ్చి ఇస్తూ ఉంటే ఇప్పుడు అదే కోరుకుంటున్నారు అనుకోండి, అడే అడిగి మరీ తెచ్చుకుంటున్నారు. అలా తీసుకొచ్చి అసలు అడగకుండానే అడిగిన దానికన్నా మీరు అంతా అయిపోయిన తర్వాత బిర్యానీ పెడతామమ్మా, దమ్ బిర్యానీ అంటే ఏసు రక్తం చేయు, ఎప్పుడో ఎప్పుడో మధ్యాహ్నానికి సాయంత్రానికి అవ్వాల్సిన చేను మధ్యాహ్నానికి అయిపోద్దా? అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తుంటే ఇంకేముంది, పని ఈజీగా అయిపోద్దా? ఇప్పుడు దుష్టుడు మనకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి వాడు అదే పని చేస్తున్నాడు. మన దగ్గర తీసుకొచ్చి మొత్తం పోగు చేసి పెడుతున్నాడు. మనం కూర్చుని హ్యాపీగా సంపాదించుకోవటం, ఏసు రక్తం చేయం. అందుకే వాటన్నిటిని బట్టి దేవుని స్తుతించాలా. ప్రభువా, నా మీద పలుకుతున్న మాటలను బట్టి నీకు వందనాలయ్యా. నా మీద పలుకుతున్నటువంటి అపవాదులను బట్టి నీకు వందనాలయ్యా. నా మీద పలుకుతున్నటువంటి ఆ తిరస్కారపు విషయాలను బట్టి నీకు వందనాలయ్యా. నేను చేయని దాన్ని చేస్తున్నట్టుగా చూపిస్తున్న దాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నువ్వు వందనాలు చెప్తున్న కొలది నీకు వచ్చి పడతాయి వందలో. ఆమేన్. వారికి పడుతుంది బొంద, వారికి పడుతుంది బొంద, నీకు వస్తుంది వంద. ఆమేన్, హల్లెలూయా.
దరిద్రుని ప్రాణమును విమర్శకు లోపరుచు వాని చేతిలో నుండి అతని రక్షించుటకై యెహోవా అతని కుడి ప్రక్కన నిలుచుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నాశనం తలపెట్టేటువంటి వాడు కుడిపక్కేమో అపవాది నిలబడితే, బాధపడుతున్నటువంటి వాడు కుడిపక్క దేవుడు నిలబడతాడు. నువ్వు బాధపరచబడుతూ దేవునికి అప్పగిస్తే నీ కుడి పక్కన దేవుడు వచ్చి నిలబడతాడు. నీ కుడి పక్క దేవుడు నిలబడి నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. దేవుడు నీకు విజయం ఇస్తాడు. తాత్కాలికంగా నువ్వు బాధపడతావేమో కానీ శాశ్వత కాలము నీ తరతరాల వరకు, నీ బిడ్డల బిడ్డల తరాల వరకు కూడా నువ్వు దీవించబడుతూనే ఉంటావు.
నీ కుడి ప్రక్క దేవుడు నిలబడతాడు. నీ కుడి ప్రక్క దేవుడు నిలబడతాడు. నీ కుడి ప్రక్క దేవుడు నిలబడతాడు. నీ పక్షంగా దేవుడు వ్యాజ్యమాడతాడు. నీ జీవితంలో దేవుడు అద్భుతం చేస్తాడు. ఈరోజు బాధపడుతున్న నీవు సంతోషపడతావు ఒక రోజున. నిందలు అవమానాలు ఎదుర్కొంటున్న నీవు ఒక రోజున శాశ్వత కాలం దీవించబడేటువంటి వ్యక్తిగా మార్చబడతావు. ఎందుకంటే దేవుడే నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. వాస్తవానికి ఈ కీర్తన ఇస్కరియోతు యూదా గురించి రాసినటువంటి కీర్తనగా, ప్రవచనాత్మకంగా దావీదు ఇస్కరియోతు యూదా గురించి రాసిన కీర్తనగా, ఇస్కరియోతు యూదా యేసు ప్రభుతో ఉండి యేసు ప్రభువుకు వ్యతిరేకంగా తలపెట్టినటువంటి నేరాలు, ఘోరాలు, అపవాదులు, హానికరమైన పరిస్థితులను బట్టి ఇస్కరియోతు యూదా మీద పలికిన శాపనార్థాలన్నీ ఇస్కరియోతు యూదా జీవితంలో జరిగినాయి కనుక ఇది యూదా కీర్తనగా చెప్పబడుతున్నప్పటికీ కూడా ఇది నేటి కాలానికి కూడా అనేక మంది జీవితాల్లో నెరవేర్పు కలుగుతున్నటువంటి కీర్తన భాగమే. గమనించండి, యేసుతో ఉన్నటువంటి వాడు, యేసుతో తిరిగి, యేసుతో తిని, యేసుతో యేసు ఇచ్చినటువంటి ఆ వరాలను ఆధారం చేసుకుని అద్భుతాలు చేసినటువంటి వాడు సైతం కూడా చేసినటువంటి దుర్మార్గపు పని ద్వారా యూదా యొక్క వంశం పూర్తిగా నాశనం అయిపోయినట్లుగా, సౌలు యొక్క వంశం పూర్తిగా నాశనం అయిపోయినట్లుగా, హాని తలపెడుతూ నిరపరాధికి హాని తలపెడుతున్నటువంటి వాని యొక్క జీవితం ఏ రోజున కూడా క్షేమకరంగా ఉండదు. అయినప్పటికీ వాడు అట్లా ఉండాలని ఏ రోజున నువ్వు ప్రార్థన చేయొద్దు, వాడికి మేలు కలగని ప్రార్థన చేస్తే ఒకవేళ నీవు నేను చేసిన ప్రార్థన వాడిని కాపాడొచ్చు. ఆమేన్. వాడు కాపాడబడవచ్చు. వాడు కాపాడబడితే వాడి నిత్యనాశనం నుంచి తప్పించబడి నిత్యరాజ్యంలోకి వస్తే ఒక ఆత్మని దేవుని రాజ్యంలోకి తీసుకొచ్చినటువంటి వాడు అవుతావు. ప్రభువారు కార్చిన రక్తము వ్యర్థమైపోకుండా ఆ రక్తానికి తగినటువంటి సార్థకత తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా మారుతావు. దేవుడు నిన్ను క్షమించి నీకు విడుదలిచ్చినట్లుగా ఆ వ్యక్తిని నువ్వు క్షమించి ఆ వ్యక్తిని దేవుని దగ్గర తీసుకొస్తే నీకు రావాల్సిన దీవెన కలుగుతుంది. కనుక శత్రువుని క్షమిస్తూ, శత్రువుని ప్రేమిస్తూ, శత్రువుని ద్వేషించకుండా ఆశీర్వదిద్దాం. ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనం పొందుకుందాం. శత్రువు యొక్క శాపములను దీవెనకరంగా మార్చుకుంటూ పలుకుతూ నీ జీవితాన్ని నువ్వు శపించుకోకుండా దీవెనకరంగా నీ జీవితాన్ని మార్చుకుందాం. ఆమేన్, హల్లెలూయా. ఫలితంగా స్వయంగా దేవుడే పరమందున్నటువంటి దేవుడు నీ పక్కన వచ్చి కూర్చునేటట్లుగా మార్చుకుంటాం. ఆమేన్. దేవుడే స్వయంగా మన ప్రక్కన వచ్చి కూర్చుని నేను నడిపిస్తాను రే బిడ్డ, నువ్వు బాధపడకరా అంటే ఇంక అంతకన్నా కావాల్సింది ఏముంది? దావీదు యొక్క జీవితకాలం అంతా అదే జరుగుతూ వచ్చింది. దేవుడే స్వయంగా దావీదు దగ్గరకు వచ్చి కూర్చుని దావీదును నడిపించినట్లుగా జీవితం అంతా కూడా దావీదు సంరక్షించబడ్డాడు. ఇశ్రాయేలు ప్రజల్లో ఎవరూ పొందుకునేటువంటి దీవెన తరతరాలకి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా దావీదు మార్చబడ్డాడు. కారణం ఏంటంటే దావీదు దేవుడికి ఇష్టమైనట్లు నడిచాడు. నువ్వు దేవుడికి ఇష్టమైనట్లు నడిస్తే నీ జీవితం కూడా అలాగే తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దావీదు వలె ఆశీర్వదించబడినటువంటి కుటుంబంగా మీరు, మీ కుటుంబాలు, బిడ్డలు తరతరాల వరకు ఆశీర్వదించబడుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. మోకరించండి.
ప్రాణాన్ని తీయపించిన పగ చిన్నను.